ఈ సంవత్సరం Council for Higher Education Andhra Pradesh మనకి ఇచ్చారు కండక్ట్ చేయమని. Start of admission and registration online application form fourteen March. Notification వేళ వచ్చేసింది eleven three two thousand fifteen. Last date for submission and registration of online application form without late fee పదమూడు నాలుగు రెండు వేల పదిహేను. ఎవరైనా ఆ టైంలో అప్లై చేయలేకపోతే లేట్ లేట్ సబ్మిషన్ కూడా accepted with five hundred rupees as a fine late fee. దానికి డెడ్ లైను ఏప్రిల్ ట్వంటీయత్. తర్వాత వారు అప్లికేషన్ ఆన్లైన్ సబ్మిట్ చేసిన తర్వాత అప్లికేషన్లో ఏమైనా కరెక్షన్స్ ఏమన్నా చేయగలిగి ఉంటే ఆ కరెక్షన్స్ ఇరవై ఆరు ఏప్రిల్ వరకు పర్మిటెడ్ సేమ్ అప్లికేషన్లో. ఇది షెడ్యూల్ ఏం మారలేదు, ఇవన్నీ డేట్స్ తప్ప మిగతా అన్నీ సేమ్ అనమాట ఇంత ముందు లేక. They can download the hall tickets from thirtieth April onwards. మనకి డేట్ ఆఫ్ ఐసెట్ ఎగ్జామినేషన్ పదహారు మే, ఎగ్జామినేషన్ డేటు పదహారు మే టూ థౌజండ్ ఫిఫ్టీన్. ఇది రెండున్నర గంటల ఎగ్జాము, పది నుంచి పన్నెండున్నర వరకు ఉంటుంది. రెండు వందల ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి, multiple choice two hundred questions. మనం నూట యాభై నిమిషాలు టైం ఇస్తున్నాం, రెండున్నర గంటలు. ఇందులో మూడు సెక్షన్స్ ఉంటాయి ఎగ్జామినేషన్లో, మూడు సెక్షన్స్. ఒకటి ఎనలిటికల్ ఎబిలిటీ, అందులో డేటా సఫిషియన్సీ, ప్రాబ్లమ్ సాల్వింగ్ అనే టైటిల్స్ మీద డెబ్బై ఐదు బిట్లు ఉంటాయి. సో జాగ్రత్తగా ప్రిపేర్ అయితే బాగుంటుంది. సో ర్యాంక్ రావాలంటే వాడికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రావాలి. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి మినిమం లేదు, వాళ్ళకి జీరో వచ్చినా ఏదో ర్యాంక్ వస్తుంది యాజ్ పర్ the నామ్. ఇవి మెయిన్ ఆస్పెక్ట్స్.